నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము కర్మ మార్గంలో యోగ మార్గం గురించి తెలుసుకుంటున్నాం కదండి. సత్యాన్వేషణ ముక్తికి మార్గంలో యోగ మార్గము మూడు. ప్రతి శనివారము ప్రతి ఆదివారము కర్మ మార్గము గురించి తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. యోగ మార్గము రెండులో అష్టాంగ మార్గంలోని యమ నియమ ఆసనముల గురించి తెలుసుకున్నాము. నేడు అష్టాంగ మార్గంలో నాలుగవదైన ప్రాణాయామం గురించి తెలుసుకుందాము. నాలుగు ప్రాణాయామము శ్వాసను నియంత్రించడం వల్ల మనసు వికారం చెందక ప్రశాంతంగా ఉండి ధ్యేయ సాధనకు ఉపకరిస్తుంది. ప్రాణాయామానికి శ్వాస నియంత్రణ కేవలం ఒక సాధన. మన శరీరంలో జరిగే ప్రతి చిన్న పని ప్రాణశక్తి జీవశక్తి వల్లనే. మనోవృత్తి కూడా సూక్ష్మమైన ప్రాణ వ్యాపారమే. ఊపిరితిత్తులను ఈ ప్రాణశక్తి కండరాల చలన రూపంలో కదిలిస్తుంది. నాడుల నుంచి కండరాల్లోకి వెళ్ళి కండరాల నుంచి ఊపిరితిత్తులకు చేరి వాటిని కదిలించే స్నాయుశక్తియే ప్రాణశక్తి. ప్రాణాయామంలో ఈ ప్రాణాన్ని నిరోధించి ప్రాణ వ్యాపారాలన్నిటినీ మన వశం చేసుకుంటాము. మనిషి తన శక్తులన్నిటినీ ఏకాగ్రం చేస్తే శరీరంలో ప్రాణశక్తి వశమవుతుంది. ఇలాంటి చిత్త ఏకాగ్రతను ఎలా పొందాలో చెప్పేదే రాజయోగం. సత్యం తెలుసుకుని ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించే అత్యున్నత స్థితే సమాధి స్థితి. మానసిక శక్తి రూపంలో వ్యక్తమయ్యే ప్రాణాన్ని మానసిక సాధనతో నిరోధించే ప్రాణాయామ భాగాన్ని రాజయోగం అంటారు. శ్వాస నియంత్రణ శరీర చలనానికి ఒక క్రమమైన పద్ధతిని ఏర్పాటు చేస్తుంది. దీనివల్ల సంకల్ప బలం కలుగుతుంది. ఈ సంకల్ప బల ప్రవాహాన్ని వెన్నుపూస మధ్యలో ఉండే సుషుమ్నా నాడి ద్వారా కుండలిని శక్తిని మేల్కొలిపి పైకి ప్రవహించేలా చేస్తే అతీంద్రియ జ్ఞానం కలిగి ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. కుండలిని శక్తి ఒక్కో చక్రాన్ని దాటుకుంటూ పైకి వెళ్తున్నప్పుడు మనసులో పొరలు తొలగిపోతాయి. ప్రాణాయామము చేసే విధానము: మేరుదండంలో వెన్నుముక్క మధ్యలో మూలాధారము మొదలుకొని బ్రహ్మరంధ్రం వరకు సుషుమ్నా నాడి వ్యాపించి ఉంటుంది. దీంట్లో కుండలిని శక్తి ఉంటుంది. సుషుమ్నా నాడికి ఎడమ ప్రక్క ఇడానాడి, చంద్రనాడి, కుడి ప్రక్క పింగళనాడి, సూర్యనాడి ఉంటాయి. ముక్కుకు ఎడమ ప్రక్క ఇడానాడి, కుడి ప్రక్క పింగళనాడి అంతమవుతాయి. కానీ సుషుమ్నా నాడి బ్రహ్మనాడి బ్రహ్మ రంధ్రాంతం వరకు వ్యాపించి ఉంటుంది. వెన్నెముక యందు గుదస్థానము మొదలు సహస్రారం వరకు మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము, సహస్రము అనే ఏడు చక్రాలు ఉన్నాయి. చక్రం అంటే ఇక్కడ నాడీకూటమి అని అర్థం చేసుకోవాలి. వీటిని గురించి కుండలిని యోగంలో విపులంగా తెలుసుకుందాము. విధానము: ముందు కుడి ముక్కును బొటన వ్రేలుతో మూసి ఎడమవైపు ముక్కుతో గాలిని మెల్లగా పీల్చాలి. ఇప్పుడు చిటికెన వ్రేలు లేదా చూపుడు వ్రేలుతో ఎడమవైపు ముక్కును కూడా మూసి లోపల ఉన్న గాలిని క్రింది భాగాన ఉన్న మూలాధార చక్రాన్ని తడుతున్నట్టుగా భావిస్తూ అక్కడ కొంతసేపు నిలపాలి. తర్వాత బొటన వ్రేలును కుడి ముక్కు పూట మీద నుంచి తీసి గాలిని మెల్లగా వదలాలి. ఇప్పుడు ఎడమవైపు ముక్కును చిటికెన వ్రేలుతో మూసి కుడి ముక్కు నుంచి గాలిని మెల్లగా పీల్చాలి. పైన చెప్పినట్లు రెండు ముక్కు పూటాలను మూసి లోపల గల గాలి క్రిందనున్న మూలాధారంపై ఒత్తిడి కలగచేస్తున్నట్టు భావిస్తూ అక్కడ ఆ గాలిని కొంతసేపు నిలపాలి. పిదప ఎడమ ముక్కుపై నున్న వ్రేలును తీసి వేసి గాలిని ఎడమ ముక్కు ద్వారా మెల్లగా వదలాలి. ఇలా లోపలికి పీల్చినప్పుడు దాన్ని పూరకము అని, లోపల బంధించినప్పుడు కుంభకము అని, బయటకు వదిలేటప్పుడు రేచకము అని అంటారు. ఇలా ఎడమ వైపు నుంచి గాలి పీలిస్తే దాన్ని కుడివైపు నుంచి బయటకు వదలాలి. అట్లే కుడివైపు నుంచి గాలి పీలిస్తే దాన్ని ఎడమవైపు నుంచి వదలాలి. పూరకము, కుంభకము, రేచకము ఈ మూడు కలిసి ఒక ప్రాణాయామము అవుతుంది. పూరించిన వైపు నుంచి మరల పూరించకూడదు, రేచించిన వైపు నుంచే పూరించాలి. ఈ సాధనకు కాల నియమాన్ని పాటించాలి. పూరక, కుంభక, రేచకములని నిష్పత్తి వన్ is to four is to టూగా ఉండాలని చెబుతారు. అంటే నాలుగు క్షణాలు పూరకమైతే పదహారు క్షణాలు కుంభకము, ఎనిమిది క్షణాలు రేచకము అవుతాయి. అభ్యాసం చేస్తూ ఈ కాలపరిమితిని పెంచుకోవాలి. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న దాంట్లో గాలిని లోపల కుంభించడం జరిగింది. ఇలా కుంభించడం వల్ల మనలో ఉన్న నాడులని వాయువుతో నింపబడి దశవిధ వాయువుల చలనాన్ని ప్రేరేపిస్తాయి. అప్పుడు హృదయ కమలము వికసిస్తుందని విజ్ఞులు చెప్తారు. ఈ నిష్పత్తితోనే పాటిస్తూ పైన చెప్పిన విధంగా శ్వాసను ఒకవైపు నుండి మెల్లగా పీల్చి మరోవైపు నుండి మెల్లగా వదిలి గాలిని స్తంభింప చేయాలి. అంటే రే రేచించిన పిదప కొంత సమయం పూరించకుండా ఉండటం అన్నమాట. దీన్నే బాహ్య కుంభకం అంటారు. నాడీ శోధన ప్రాణాయామంలో బాహ్య కుంభకము, మామూలు ప్రాణాయామం ఈ మూడు చేయడం వల్ల నాడీ శుద్ధి కలుగుతుంది. ప్రాణాయామము అభ్యాసం చేసేటప్పుడు చెమటలు పడుతుంటే అది అధమ ప్రాణాయామంగాను, దేహంలో చలనం కలుగుతున్నట్లే అది మధ్యమమని, దేహం పైకి లేస్తున్నట్లు అనుభవం చెందితే అది ఉత్తమ ప్రాణాయామం అని చెబుతారు. ప్రాణాయామం వల్ల చిత్తవృత్తి నిరోధము కలిగి పర్యవసానంగా కుండలిని శక్తి జాగృతం అవుతుంది. అసలు రాజయోగం అనే పేరు వినగానే మనకు ప్రాణాయామమే అన్నంత ప్రాచుర్యంలోకి వచ్చినది. ప్రాణాయామంలో కుంభకాన్ని ఎవరెంతట వారు చేయకూడదు. యోగా పరిజ్ఞానం తెలిసిన నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే అభ్యాసం చేయాలని పెద్దలు అంటారు. ఎడమవైపు నుంచి గాలి పీలిస్తే దాన్ని కుడివైపు నుంచి బయటకు వదలాలి. అట్లే కుడివైపు నుంచి గాలి పీలిస్తే దాన్ని ఎడమవైపు నుంచి వదలాలి. పూరించిన వైపు నుంచి మరల పూరించకూడదు. రే రేచించిన వైపు నుంచే పూరించాలి. ఇలా గాలిని మెల్లగా ఒకవైపు నుంచి పీల్చి పీల్చిన సమయానికి రెట్టింపు సమయాన్ని తీసుకుంటూ మెల్లగా వదలాలి. దీనే నాడి శోధనను, శ్వాసను గమనించడం వంటి వాటిని ఎవరైనా చేయవచ్చు. రేపు యోగ మార్గంలో అష్టాంగ మార్గంలోని ఐదు, ఆరు, ఏడు మార్గముల గురించి తెలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. బెల్ అనే ఐకాన్ బటన్ని ప్రెస్ చేసి ఆన్ చేసి ఉంచుకుంటే మా లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అన్నీ మీకు నోటీస్ నోటిఫికేషన్గా వస్తాయి, చూడగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.